ఫ్రెండ్స్, ఇతని పేరు హరీష్ దండేవ్. ఇతను తనకున్న గవర్నమెంట్ జాబ్ని వదిలేసి ఆలోవెరా పండించడం ద్వారా సంవత్సరానికి రెండు నుంచి మూడు కోట్లు సంపాదిస్తున్నాడు. మీరు విన్నది నిజమే. ఇతనిది రాజస్థాన్ రాష్ట్రంలోని జైసల్మర్ అనే ప్రాంతంలో ఒక విలేజ్. ఇతను గవర్నమెంట్లో అంటే మీ అక్కడ మున్సిపల్ ఇంజనీర్ పోస్ట్ని వదిలేసి, అంటే ఆ గవర్నమెంట్ జాబ్ని వదిలేసి ఇతను ఆలోవెరాని పండిస్తున్నాడు. ఫస్ట్ ఇతను ఎనభై వేల మొక్కలతో స్టార్ట్ చేశాడనమాట. అంటే మీరు అడగొచ్చు, ఆలోవెరాలో అంత లాభాలు ఉంటాయా అనేది. ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇతను ఎంచుకున్న వెరైటీ అటువంటిది అనమాట. అంటే డిమాండ్ ఏదైతే ఆలోవెరాలో కూడా చాలా వెరైటీ ఉన్నాయండి. కలబంద, ఓకేనా? సో ఈ కలబందలో చాలా వెరైటీ ఉన్నాయి. దాంట్లో ఇతను ఎంచుకున్న వెరైటీ వచ్చి స్పెషల్ అంటే మీకు బార్బీ డెనిస్ అంటారండి. ఈ బార్బీ డెనిస్ అనే ఒక ఈ వెరైటీని ఎంచుకున్నాడు అనమాట ఇతను. ఇది చాలా చాలా కాస్ట్లీ అనమాట. ఫారిన్ మార్కెట్స్లో కూడా చాలా చాలా పాపులర్ ఇది. ఇది ఈ బార్బీ డెనిస్ అనే వెరైటీ. ఇతను అంటే ఈ వెరైటీ దేనికి యూజ్ చేస్తారంటే లగ్జరీ కాస్మెటిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, అవి తయారీలో ఇది యూజ్ చేస్తారన్నమాట విదేశాల్లో. కనుక ఇతను ఫస్ట్ ఏం చేశారంటే ఈ సీడ్స్ ఉంటాయి కదా, దీనికి సంబంధించిన సీడ్స్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి తెప్పించి ఇతను అతని భూమిలో ప్లాంట్ చేశాడనమాట. అది మాత్రం కాదండి, పతాంజలి ఉంది కదా, పతాంజలి కూడా ఇతను ఈ కలబంద అనేది సప్లై ఇస్తున్నాడు అనమాట. కనుక ఇది అంటే ఇతను దీని ఫస్ట్ ఎనభై వేల మొక్కలతో స్టార్ట్ చేసిన ఇతను ఇప్పుడైతే కొన్ని లక్షల మొక్కలు పెంచుతున్నాడు అనమాట ఈ కలబంద. ఏది ఈ బార్బీ డెనిస్ అనే కలబంద సంవత్సరానికి రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడండి. అది మాత్రం కాదు, ఇతను దీన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు విదేశాలకి కూడా. హాంకాంగ్, బ్రెజిల్, యుఎస్ఏ ఇలాగా అన్ని చోట్లకి కూడా చాలా అంటే పెద్ద రేటు పెద్ద రేటుకి అమ్ముతున్నాడు అనమాట. లోకల్ మార్కెట్ కన్నా కూడా అక్కడ ఎక్కువ డబ్బులు పెట్టి కొంటారు. కనుక ఇతను సొంతంగా కంపెనీ కూడా స్టార్ట్ చేశాడండి, న్యాచురల్లో ఆర్ ఆగ్రో అనమాట. అంటే ఎన్ఏటియు ఆర్ఏఎల్ఓ స్పేస్ ఇచ్చి ఏజీఆర్ఓ, న్యాచురల్లో ఆగ్రో. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఆన్లైన్లో ఒకసారి వెతుకుతారని. ఇది జైసల్మర్లో ఉందండి, రాజస్థాన్ ప్రాంతంలోని జైసల్మర్. కనుక ఇతని దగ్గర చాలామంది ఇప్పుడు జాబ్ చేస్తున్నారు. ఇతను మిలినియర్ అయిపోయాడు కూడా, ఏది ఈ ఆలోవెరా పెంచడం ద్వారా. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటివి కూడా మనం చేయొచ్చు. మీలో చాలామంది సిటీలో నుంచి నా వీడియోలు చూసుకుంటూ ఉంటారు ఎలా సంపాదించాలని. సో ఇవి కూడా మంచి మార్కెట్ ఉంది. కాకపోతే ఇతను ఎంచుకున్న రకం చూడండి, బార్బీ డెనిస్ అన్నమాట. ఇది అతను అంటే ఇవన్నీ కూడా నేను చెప్పట్లేదండి, మీకు ఒక డౌట్ రావచ్చు, నేనేదో చెప్తున్నా యూట్యూబ్ వీడియో కోసమని. కాదండి, ఇది జీ న్యూస్లో వచ్చింది, ఓకేనా? జీ న్యూస్లో ఈ ఆర్టికల్ ఉందన్నమాట. ఏది ఇతను గురించిన ఆర్టికల్, మీరు కావాలంటే వెతికి పట్టి చూడొచ్చు దీని గురించి. సో ఆ న్యూస్లో వచ్చిన ఆర్టికలే నేను మీకు చెప్తున్నాను. ఇతని పేరు కూడా హరీష్ దండేవ్ అన్నమాట. అంటే మీకు హరీష్ దండేవ్ aloe vera farming అలా గూగుల్లో కొట్టండి. అలా జస్ట్ అలా రెండు పే రెండు రెండు పేర్లు అలా కొట్టగానే ఆటోమేటిక్ అతని గురించి డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయి. హరీష్ దండేవ్, హెచ్ఏఆర్ఐఎస్హెచ్ స్పేస్ ఇచ్చేయండి, డిహెచ్ఏఎన్డిఈవి, హరీష్ దండేవ్ అనమాట ఇతని పేరు. కనుక ఇది ఎందుకు మీరు ఏపీ తెలంగాణలో పెంచకూడదు? ఇక్కడ తెలంగాణలో దానికి సంబంధించిన వీడియో కూడా ఒకటి చూశాను యూట్యూబ్లో. ఒక బాబాయ్ తెలంగాణలో ఫార్మింగ్ చేస్తున్నాడు ఆలోవెరా. కాకపోతే ఇవి కాదు, ఈ వెరైటీ కాదు, వేరే వెరైటీ, నార్మల్ వెరైటీయే. నార్మల్ వెరైటీ ఆయన ఇక్కడే ఏది తెలంగాణలోనే సాగు చేసి హైదరాబాద్లో అమ్మేస్తున్నాడు. హైదరాబాద్లో ఒక కంపెనీకి దీన్ని అమ్మేస్తున్నాడు. సో ఆ బాబాయ్, మీలో చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, మనం నార్మల్ ఆలోవెరా పండించినా అది ఎవరు కొంటారు, ఎక్కడ అమ్మాలి అని. సో అతను ఎలా తిరిగి పట్టుకున్నాడు? అతను హైదరాబాద్ మొత్తం తిరిగి చాలా కంపెనీలు తిరిగి అక్కడ బయర్స్ని పట్టుకున్నారన్నమాట. సో ఇప్పుడు ఆ కంపెనీయే ఇతని దగ్గర కొంటుంది. ఇతను ఎంత పండించినా ఆ కంపెనీ కొనేస్తుంది. అతనికి సాధ్యమైంది మనకెందుకు సాధ్యం కాదు? మీలో చాలామంది ఇంట్లోనే కూర్చొని మనం ఫార్మింగ్ చేసిన తర్వాత మన చేతికి క్రాప్ వచ్చిన తర్వాత మనము అంటే హార్వెస్టింగ్ అయిన తర్వాత వాళ్ళే వచ్చి మన దగ్గర తీయేసుకోవాలి అనుకుంటారు. దానికి ముందే ఫోన్ నెంబర్లు అని. ఫస్ట్ ఒకటే, ఫస్ట్ మనం తిరగాలండి, బయర్స్ ఎక్కడ ఉన్నారు, ఏ ఏ కంపెనీ ఇవి కొంటున్నాయి. సో వాళ్ళ కంపెనీలకన్నీ ముందు మెయిల్ పెట్టాలి, మనము మెయిల్ పెట్టాలి డైరెక్ట్గా. అప్పుడు వాళ్ళు వాళ్ళ నుంచి అంటే ఒక ఒక పది కంపెనీలు పదిహేను కంపెనీలకు మెయిల్ పెడితే ఇండియాలో ఏ ఖచ్చితంగా ఒక ముగ్గురు నలుగురైనా రెస్పాండ్ అవుతారు. అలా వాళ్ళని డైరెక్ట్గా వెళ్ళి కలిసి వాళ్ళకి ఏ వెరైటీ అవసరం అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇతను కూడా కష్టపడి ఉంటారు. ఈ బార్బీ డెన్నిస్ అనే ఆ రకం ఏదైతే ఉందో ఎత్తగానే ఇతని దగ్గర కూడా ఇతని దగ్గర కూడా అందరూ కొనుక్కుంటానని వచ్చి క్యూలో నిలబడి ఉండరు. ఇతను కూడా కష్టపడి ఉంటాడు. ఇప్పుడు వంద ఎకరాల భూమిలో ఇది పండిస్తున్నాడు. వంద ఎకరాలలో అంటే చూడండి, వంద ఎకరాల్లో పండిస్తున్నాడంటే ఎంత మార్కెట్ ఉండాలి. కనుక ఇది చాలా చాలా ఏది ఇది దీనికి మంచి డిమాండ్ ఉంది.
ఇప్పుడు ఇతను ఎంచుకునింది బార్బీ డెనిస్. అదే బార్బీ డెనిస్ని మీరు కూడా ఇక్కడ పండించవచ్చు. కాకపోతే దీనికి పెట్టుబడి కొద్దిగా ఉండాలి, దాంతో పాటు ఓపిక సహనం ఉండాలి. నెక్స్ట్ ఆ మార్కెటింగ్ సంబంధించింది కూడా మీరు ఇలా అన్ని కంపెనీని, ఇప్పుడు నేను తెలంగాణ సంబంధించిన వీడియో కూడా యూట్యూబ్లో ఉన్నాయి చూడండి, aloe vera farming తెలంగాణ అని మీరు పెట్టండి. సో దాంట్లో అతనికి సంబంధించిన ఇంటర్వ్యూ ఉంది. అంటే నేను ఫార్మింగ్ అంటే ఇంటర్వ్యూ ఉంది అతనికి సంబంధించింది, చూశాను బాబాయ్. ఇది చక్కగా అతను హైదరాబాద్ మొత్తం తిరిగాడంట. ఏది అది కూడా ఇతను ముందే ఫస్ట్ స్టార్ట్ చేసేసాడు సాగు. స్టార్ట్ చేసిన తర్వాత చేతికి పంట వచ్చిన తర్వాత ఇది ఎక్కడ అమ్మాలి అనేది తెలియక ముందుగానే హైదరాబాద్ మొత్తం తిరిగాడంట. చాలా కంపెనీలు ఎక్కి దిగాడంట. ఫైనల్గా ఒక కంపెనీ వాళ్ళు కొనుక్కుంటానన్నారంట. సో ఇతను ఎప్పుడు అయితే ఆ కంపెనీ వాళ్ళు దొరికారో కంటిన్యూగా ఆ కంపెనీకే సేల్ చేస్తున్నాడు. ఇతను ఆ మొక్కల్ని ఎక్కడో అటు ఛత్తీస్గఢ్ ఏదో వేరే రాష్ట్రం నుంచి తెచ్చాడు. ఎంత రెండు రూపాయలు ఎంతో చెప్పాడు. చూడండి మీరు, అది నేను చాలా రోజులు ముందు చూసా, ఇప్పుడు చూడలేదు కూడా. కనుక ఇప్పుడు మీరు నార్మల్ aloe vera farming చేయాలి అనుకున్నా ఇటువంటి వాళ్ళు ఇప్పుడు యూట్యూబ్లో ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా ఫార్మర్స్. సో అటువంటి వాళ్ళ దగ్గర, ఆ రైతు దగ్గర డైరెక్ట్గా ఇతను మొక్కలు అమ్ముతున్నాడు, ఇతని దగ్గరే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడొచ్చు. ఇతను ఆ ఊరు, విలేజ్, మండలం, ఇతను ఎక్కడ ఫార్మింగ్ చేస్తున్నాడు అన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. మీరు ఓపిక్గా ఒక వీడియో ఒక ఇరవై నిమిషాలు ఉంటే ఇంటర్వ్యూ, అది ఓపిక్గా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడాలి. మీ జీవితం మారాలంటే ఖచ్చితంగా చేయాలి. చూస్తే అతను దాంట్లో చెప్తున్నాడు అతను ఏ విలేజ్లో ఎక్కడ ఫార్మింగ్ చేస్తున్నాడు ఏందనేది. డైరెక్ట్గా ఆ విలేజ్కి వెళ్ళిపోండి, విలేజ్కి వెళ్ళి ఆ బాబాయ్తో మాట్లాడండి. మొక్క మొక్కలు మీ దగ్గరే కొనుక్కుంటాము, మాకు ఇంత కావాలి, ఇన్ని ఎకరాలు. మీరు ఇప్పుడు సొంత భూమి ఉండాలనే అవసరం లేదండి. మీరు ఇటువంటి ఫార్మింగ్ చేయాలంటే కౌలుకు కూడా తీసుకోవచ్చు. కౌలు భూముల్లో మీరు చేయొచ్చు అనమాట. ఇబ్బంది ఏముంది, చక్కగా వాటర్ ఉందా అనేది చూసుకోండి. ఇంకొకటి, కలబంద పెంచడానికి ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. కలబంద మీరు చూసుంటారు, నార్మల్గా ఇంటి బయట ఆ కుండీల్లో పెట్టుంటారు. వాటర్ లేకపోయినా ఎక్కువ కాలం నిలబడే శక్తి ఉందన్నమాట. ఇది బతికే శక్తి కనుక అంటే దీనికి పుష్కలంగా వాటర్, అంటే ఇతర పంటలకు కావాల్సినట్టు పుష్కలంగా వాటర్ అయితే అంతగా అవసరం ఉండకపోవచ్చు. ఈ సలహాలు సూచనలు మొత్తం రైతు దగ్గరే మీరు అడిగి కనుక్కోవచ్చు. ఎటో మొక్కలు వాళ్ళ దగ్గరే కొనుక్కోవాలి కదా ఇది. సో అలా అంటే ఇక్కడ రెండండి. ఒకటి, మీరు నార్మల్ వెరైటీ అయినా తీసుకోవచ్చు. ఇలా బార్బీ డెనిస్ కావాలంటే వెళ్ళిపోవడమే. ఇలా మీరు ఇది ఎవరెవరు ఫార్మింగ్ చేస్తున్నారు అనేది యూట్యూబ్లో మీరు గూగుల్లో వెతికి పట్టుకొని, లేకపోతే ఇప్పుడు రాజస్థాన్ చెప్పాను కదా, ఇప్పుడు ఈ బాబాయి ఇప్పుడు మన తెలంగాణలో ఆ మొక్కలు ఏదైతే నార్మల్ ఆలోవెరా ఉందో ఆ మొక్కలు అంటే పండించడానికి, అంటే ఆ మొక్కలు అటు అటువైపు రాష్ట్రం ఛత్తీస్గఢ్ అటువైపు రాష్ట్రాల నుంచి ఇతను తెచ్చుకున్నాడు. అంటే వేరే రాష్ట్రం వెళ్ళారు కదా వీళ్ళు కూడా తెలంగాణ నుంచి. అలానే ప్రతి రైతు వెళ్తూ ఉంటారండి. వాళ్ళకి ఆ మొక్కలు కావాలంటే వాళ్ళు చుట్టుపక్కల నార్మల్గా సీడ్స్ మొక్కలు ఇటువంటివి తెలుసుకొని రైతుల ద్వారా లేకపోతే రైతు సంఘాల ద్వారా డైరెక్ట్గా వెళ్తుంటారు, వేరే వేరే రాష్ట్రం నుంచి తెస్తూ ఉంటారు. మీరు కూడా అలా వేరే రాష్ట్రం వెళ్ళడమే. వేరే రాష్ట్రం వెళ్ళి ఒకవేళ బార్బీ డెనిస్ కావాలి అనుకున్నప్పుడు ఇప్పుడు రాజస్థాన్ కూడా వెళ్ళిపోవడమే, చక్కగా వెళ్ళిపోయి కలిసి కూడా అక్కడ నుంచి వాళ్ళు మొక్కలు సప్లై కంపల్సరీ. మొక్కలు పెంచే వాళ్ళు, అదే ఇటువంటిది ఫార్మింగ్ చేసే వాళ్ళు ఆ మొక్కలు కూడా ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి అది కూడా డబ్బులకే కదా, ఫ్రీగా ఏమి ఇవ్వరు. పెద్ద మొత్తంలో రేటు ఉంటుంది మొక్క ఎంత అని తీసుకొని రావడమే, అక్కడికి వెళ్ళి మాట్లాడుకొని సో ఆ వాళ్ళ సలహా సూచనలు ఏ విధంగా మార్కెటింగ్ చేస్తున్నారు అన్నీ అడిగి కనుక్కోవడమే. ఓకేనా? ఏ విధంగా పెంచాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా చాలామంది నా యూట్యూబ్ కమెంట్ సెక్షన్లో వచ్చి కమెంట్లు పెడుతూ ఉంటారు. నేను వీడియో ఒక అవగాహన, మీకు ఒక అవగాహన రావాలి, మీకు అవగాహన కల్పించడం కోసం వీడియో చేస్తున్నా. మీరు ఈ వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు దానిపైన గ్రౌండ్ రీసెర్చ్ చేయాలి. ఎందుకంటే మీరు ఈ బిజినెస్లో దిగాలి అనుకున్నప్పుడు, ఈ ఫార్మింగ్లో దిగాలి అనుకున్నప్పుడు మీరు గ్రౌండ్ రీసెర్చ్ చేయాలి. మీరు గ్రౌండ్ రీసెర్చ్ చేస్తేనే కదా. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్, మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కనుక నేను మీతో పంచుకుంటున్నా. నాకు తెలిసినంత వరకు ఇది మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ ఐడియా అండి. ఖచ్చితంగా మీ ప్రాంతంలో ట్రై చేయండి. అంతకుముందు ప్రతి రైతు దగ్గర మాట్లాడండి. మన ఏపీ తెలంగాణలోనే ఈ పంటలు ఉన్నాయి. కాకపోతే బార్బీ డెనిస్ ఇక్కడ ఉందా లేదా అనేది నాకు ఐడియా లేదు. ఫస్ట్ మీరు ఇవన్నీ రీసెర్చ్ చేసి ముందడుగు వేయండి.